పిసినారి కనకయ్య నీతి కథ. అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఎంత ఐశ్వర్యం ఉన్నా వట్టి లోభి. తను తినేవాడు కాదు, ఒకరికి పెట్టేవాడు కాదు. అయినా ఊరిలేని వారు తమకు కష్టం వచ్చినప్పుడల్లా కొంచెమైనా సహాయం చేయకపోతాడా అని అతని వద్దకు వెళ్ళేవారు. తమ కష్ట నష్టాలు చెప్పుకొని సహాయాన్ని అర్థించేవారు. కానీ కనకయ్య వాళ్లకు ఏవేవో సాకులు చెప్పి పంపించేసేవాడు. తను ఎన్నిసార్లు చెప్పినా సహాయం కోరుతూ గ్రామస్తులు మళ్లీ మళ్లీ వస్తుండడంతో కనకయ్య చికాకు చెందేవాడు. దాని నుంచి తప్పించుకోవడానికి పొలాలన్నీ అమ్మేసి కూడబెట్టిన డబ్బుతో మొత్తం బంగారం కొన్నాడు. ఆ బంగారాన్నంతా మూటకట్టి ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడవిలో ఎవ్వరికీ కనపడని చోట ఒక మర్రి చెట్టు త్వరలో భద్రంగా దాచిపెట్టాడు. కనకయ్య రోజూ ఉదయమే లేచి అడవికి వెళ్ళేవాడు. చెట్టు త్వరలోంచి మూటను బయటకు తీసి అందులోని బంగారాన్నంతా చూసి తృప్తి చెందేవాడు. తర్వాత ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. కనకయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండడం ఓ దొంగ చూశాడు. ఓనాడు అతడిని అనుసరించి దూరంగా చెట్టు చాటున నిలబడిన దొంగ కనకయ్య మూట విప్పు చూసుకుని ఆనందపడడం గమనించాడు. ఎవ్వరూ లేని సమయం చూసుకుని మళ్లీ అడవికి వచ్చిన దొంగ అచ్చం అలాగే ఉండే తను తెచ్చిన మూటను అక్కడ పెట్టి ఆ బంగారం మూటను పట్టుకుని పారిపోయాడు. మరునాడు ఉదయం మామూలుగా కనకయ్య అక్కడికి వచ్చి మూట విప్పి చూసుకుంటే అందులో బంగారానికి బదులు మసిబొగ్గులు కనిపించాయి. కనకయ్య గుండె బద్దలైనంత పనైంది. బంగారాన్నంతా ఎవరు ఎత్తుకుపోయారని దుఃఖం పొంగిపొర్లింది. నెత్తి నోరు బాదుకుంటూ వచ్చి ఊరికి మధ్యలో ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ దారిని వెళ్తున్న ఆ ఊరి ఆసామి రంగయ్య కనకయ్యని చూశాడు. ఏమైంది కనకయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. కనకయ్య ఇక ఏదీ దాచుకోకుండా తను దాచిన బంగారం మాయం కావడం గురించి అంతా పోసుకొచ్చినట్లు వివరించాడు. అది విని రంగయ్య ఇలా అన్నాడు. చూడు కనకయ్య, ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమైనా అనుభవించావా? లేదు కదా. నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగని ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు బాధపడడం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి అనేక అవస్థలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది కనుక ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రపో. కనకయ్య ఏడవడం మానేసి రంగయ్య చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించి ఇంటివైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నదండగే.